ఒక మనిషి మైండ్లో ఏం నడుస్తుందో చెప్పుకోవడం కష్టం.
హ్మ్.
ఒక చిన్న హాలీవుడ్ సినిమా ఉంటుంది.
హ్మ్.
అతనికి దేవుడు ప్రత్యక్షమవుతాడు.
హ్మ్.
ఏం కోరిక ఏం కావాలి నీకంటే, అసలు ఒక మనిషి మైండ్లో ఏమనుకుంటుందో నాకు తెలియాలి,
హ్మ్.
దానికి ఏదైనా పద్ధతి ఉందా అంటే అది ఇంపాసిబుల్.
ఆ!
ఎందుకంటే తెలుసుకుని పీకేదేమి లేదు.
హ్మ్.
లేదు నా క్యూరియాసిటీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే, నువ్వేం లేదు, ఒక మనిషి దగ్గరికి వెళ్ళి అతని ఎంటికను పట్టుకుంటే అతని మైండ్లో ఏముందో తెలుస్తుంది.
హ్మ్. <chuckles> హ్మ్.
ఇది చాలా బాగుంటుంది. ఇది ఇనిషియల్గా వాడు వెళ్ళి ఒక అమ్మాయి ఇంటికి పట్టుకుంటాడు, దూరంగా ఒక అబ్బాయి ఉంటాడు.
హ్మ్.
ఆ అబ్బాయిని ఈమె ప్రేమిస్తుంది, కానీ చెప్పడానికి ఇబ్బంది పడుతుంది.
హ్మ్. హ్మ్.
వెళ్ళి ఆ అబ్బాయి ఇంటికి పట్టుకుంటాడు.
హ్మ్.
ఆ అమ్మాయిని ఇతను ప్రేమిస్తున్నాడు, చెప్పడానికి ఇబ్బంది పడుతున్నాడు.
హ్మ్. హ్మ్.
ఇద్దరిని దౌడకెట్టి కొట్టి కలుపుతాడు అంతే.
<chuckles>
అసలు థ్రిల్ అయిపోతాడు, అసలు నేను ప్రపంచంలో ఉన్న సమస్యలన్నీ క్లియర్ చేయగలను.
హ్మ్.
అట్లా ఆ సినిమా కాస్త ముందుకెళ్ళేసరికి 10-15 పాజిటివ్ సంఘటనలు జరుగుతాయి.
హ్మ్.
నెక్స్ట్ ఒక బెగ్గర్ ఉంటుంది
హ్మ్.
రోడ్ సైడ్.
హ్మ్.
అసలు ఈమె ఆలోచిస్తుంది అంటే దగ్గరికి వెళ్ళి ఇంటికి పట్టుకుంటాడు.
హ్మ్.
పట్టుకుంటే తన మైండ్లో ఏ ఆలోచన ఉండవు.
హ్మ్.
ఎన్నిసార్లు పట్టుకుందో బ్లాంక్ ఉంది, డౌట్ వస్తుంది ఇతనుకున్న పవర్ పోయిందేమో అని.
హ్మ్. <chuckles> హ్మ్.
మళ్ళీ వేరే వాడి జుట్టు పట్టుకుంటాడు.
హ్మ్.
పట్టుకుంటే తెలుస్తుంటుంది, ఓహోహో ఆమె ఏం ఆలోచిస్తలేదు, అసలు ఏం ఆలోచించకుండా ఎట్లుంటాడు మనిషి, టూ మచ్ ఇది అని దాన్ని వింతగా చూసిపోతాడు.
హ్మ్. ఎట్లుంటారు? హ్మ్. హ్మ్.
ఆ తర్వాత సినిమా ఎక్కడ స్టార్ట్ అవుతుందంటే, వాడు ఒక ఆల్మోస్ట్ ర్యాక్స్లో పాత కోట్ వేసుకుని ఒక ఓల్డ్ మ్యాన్ ఉంటాడు.
ఆ! హ్మ్.
చాలా సీరియస్గా గంభీరంగా మెడిటేటర్ లాగా ఉంటాడు.
హ్మ్.
వీడు రా మనిషి అంటే, ఇతను చూస్తే ఒక యోగిలాగా ఉన్నాడు
హ్మ్. హ్మ్.
అని వీడి మనసులో ఏముంది చూద్దాం.
ఆ!
అంటే ప్రపంచాన్ని బాగు చేయాలనుందా, లేకపోతే ఈ మానవ జాతి యొక్క ఉద్ధరణ కోసం ఏమైనా ఆలోచిస్తున్నాడా?
హ్మ్.
ఇట్లా దగ్గరికి వెళ్తే వైట్ హౌస్ని ఎట్లా బాంబు పెట్టి పేల్చాలని ఆలోచిస్తున్నాడు వాడు.
హ్మ్. <laughs> ఆ!
దాంతో వీడు వాడి చుట్టూ తిరిగి వాడి ఇంటికని పట్టుకుంటున్న ప్రతిసారి కంప్లీట్ ప్లానింగ్ ఉంటుంది.
ఆ! హ్మ్.
వాడు ఒక agent, he is going to do that.
హ్మ్.
ఇప్పుడు వీడు విషయం తెలిసి కూడా ఆపకపోతే ప్రాబ్లం అవుతుంది కదా.
ఆ!
అందుకని వాడు పడే స్ట్రగుల్ ఒక సినిమా తీశారనమాట.
అవునా? <chuckles> తెలీదు నాకు.
ఇది ఎప్పుడు 1970s 80sలో, ఇప్పటిది కాదు, ఇది ఒక ఓల్డ్ కాన్సెప్ట్.
ఆ!
సో ఎంత ఎందుకు చెప్పానంటే, ఒక మనిషి మనస్సులో నిజంగా ఏం నడుస్తుంటుంది ఎవరికి తెలియదు. ఒకడు ప్రశాంతంగా కనబడవచ్చు, లోపట వాడు ఎక్కడో అక్కడ కనిపిస్తున్న ఒక అమ్మాయితో సెక్స్ గురించి ఆలోచిస్తుండవచ్చు.
హ్మ్. హ్మ్.
ఒకడు చాలా గందరగోళంగా అరుస్తూ పనిచేస్తూ ఉండవచ్చు.
హ్మ్.
వాడు క్లియర్గా ఉండొచ్చు మైండ్లో, జస్ట్ ఆ విషయం గురించి అరుస్తుండొచ్చు అంతే.
హ్మ్.
కానీ తప్పుడు సంకేతం వెళ్తుంది.
హ్మ్. హ్మ్.
సో జస్ట్ ఒకడు చూడగానే ప్రశాంతంగా ఉన్నంత మాత్రం ప్రశాంతంగా ఉన్నట్టు కాదు.
హ్మ్.
You also can join.
హ్మ్.
అటు వచ్చి కూర్చోవచ్చు కదా, మీకోసం పెట్టిన ఫ్రేమ్.
కనపడలేదు.
నువ్వు కూడా అరే దా ఇప్పుడు అడుగు, ఏదో అడుగుతాను.
హ్మ్. హ్మ్. సో, మనిషి ఇప్పుడు దీనికి రిలేటెడే కొంచెం. పాయింట్ ఆఫ్ వ్యూ అంతా చిన్నప్పటి నుంచి పెరిగిన దగ్గర నుంచి అంతా అయ్యే వరకు ఇతరుల దృష్టి నుంచి చూసుకుంటాం మనల్ని.
అవును
అంటే నీకు నిజంగా ఏ డ్రెస్ వేసుకోవాలి, ఈ కలర్ ఎందుకు వేసుకున్నా అది నీ కోసం కంటే పక్కింట్లో అమ్మాయి నన్ను చూస్తే ఎట్లా బాగుంటది, నేను ఏ కలర్ ఇవన్నీ చూస్తే బాగుంటది అని.
అవును అవును. అంటే మన మైండ్లో ఒక తప్పుడు థాట్ ఇరికిచ్చారు,
హ్మ్.
పరోపకార్థం మిదం శరీరం, లేకపోతే వేరే వాళ్ళ సుఖం కోసమే పనిచేయడం.
హ్మ్. మానవ సేవే Madhava సేవ.
So love your neighbour, మానవ సేవ మాధవ సేవ.
<laughs>
అసలు వేరే వాళ్ళు ఎవ్వరు లేరు ఇక్కడ, నువ్వు ఒక్కడే ఉన్నావు.
ఆ!
నువ్వు ఏం చేసినా నీ తృప్తి కోసమే చేస్తున్నావు.
హ్మ్.
ఇది మర్చిపోవద్దు అసలు.
మనతో పాటు ప్రపంచం ఉంది కదా!
హ్మ్.
మనతో మన ప్రపంచం ఉంటుంది.
ఉంది నేను చెప్పేది, నువ్వు సేవ చేయట్లే, చూడ్డానికి సేవ, నువ్వు పొందే తృప్తి కోసం చేస్తున్నావు అదంతా. అసలు నువ్వు ఏది పొందకుండా చేయగలవు ఏదన్నా?
హ్మ్. హ్మ్. నో, ఇప్పటివరకు చేయలేదు.
చేయొచ్చు. ఎవరు చేస్తాడు?
హ్మ్.
ఒక యోగి చేయగలడు సేవ.
హ్మ్.
ఎందుకు? అతను పర్సనల్గా పొందేది ఏం లేదు, అతను ఆనందానికి బాధకి అతీతంగా ఉన్న ఒక మానసిక స్థితిలో పనిచేస్తాడు.
హ్మ్. హ్మ్.
అట్లాంటి వాడితో ఎవరన్నా సేవ చేసుకోబడితే వాడికి నిజంగా బెనిఫిట్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
కానీ అది రేర్ కాన్సిక్వెన్స్.
హ్మ్.
ఇప్పుడు యాక్చువల్గా ఇప్పుడే స్టేజ్ మీద పర్ఫామ్ చేసి 2 minutes తర్వాత వచ్చి రికార్డ్ చేస్తున్నాం ఇది.
<laughs> పరిగెత్తుకుంటూ తిరిగి.
అంటే ఇంత క్లియర్ ఉన్నాం మైండ్లో.
హ్మ్.
అంటే స్టేజ్ ఎట్లనో ఇది అట్లనే నాకు.
హ్మ్.
ఇది మనం ప్రూవ్ చేయలేము, నాకు తెలుస్తుంది, that's all
హ్మ్. సో, అదైతే ఎప్పటికి ఉంటది అలాగా.
ఉంటుంది. అంటే కొన్ని మారవు, సామాజిక పరంగా హఠాత్తుగా ఏవి మారవు.
హ్మ్.
వ్యక్తిగతంగా ఏదన్నా మారచ్చు అనుకుంటే వ్యక్తిగతంగా ఈ క్షణమే నువ్వు ఒక బుద్ధుడిలాగా రమణ మహర్షిలాగా మారిపోవచ్చు. కానీ సమాజపరంగా నువ్వు ఐఏఎస్ కాలేవు ఇప్పటికీ.
హ్మ్. హ్మ్.
ఐఏఎస్ అంటే సమాజంలో ఉన్న ర్యాంక్స్ అన్నిటికీ హైరార్కీ ఉంది.
హ్మ్.
వ్యక్తిగతమైన ర్యాంక్స్లో హైరార్కీ లేదు, నువ్వు ఒక్కడివే ఉన్నావు.
హ్మ్.
అనుకుంటే ఈ క్షణమే నువ్వు ఒక రేపిస్ట్ అనుకుంటే, ఒక మర్డరర్ అనుకుంటే, ఒక ఏమంటారు ఒక బ్యాడ్ పర్సన్ అనుకుంటే ఒక యోగి ఈ క్షణమే.
హ్మ్. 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 హ్మ్.
అందుకే ఏమన్నారు, now are never అన్నారు.
ఇప్పుడే లేకపోతే ఎప్పుడు కాదు.
ఇప్పుడే లేదా ఎప్పుడు కాదు. రెండోది Here now అని కూడా అన్నారు, ఇప్పుడే ఇక్కడే.
హ్మ్. ఇక్కడే ఇక్కడే. హ్మ్.
చాలామంది యోగులు వాళ్ళ వాళ్ళ చరిత్రలు చదివితే ఇట్లాంటి సందర్భాలు చాలా కనిపిస్తాయి. మీరు చెప్పినంత చాలా బాగుంది, నేను ప్రయత్నిస్తాను, అది అవ్వదమ్మా.
హ్మ్. హ్మ్. <chuckles> ఇప్పుడే.
ఇప్పుడే ఇప్పుడే మారుతావా లేదా చెప్పు.
ఆ!
ఎందుకంటే ఆధ్యాత్మికత అనేది ఆలోచనలని జస్ట్ నువ్వు తీసేస్తున్నావు.
హ్మ్.
వస్తువు అంటే టైం పడుతుంది. ఇప్పుడు ఈ బండరాయి తీసేయాలి, ప్లాన్ చేయాల్సి వస్తుంది, పెద్ద క్రేన్ కావాలి.
హ్మ్.
ఆలోచన తీసేయడానికి ఏం కావాలి?
హ్మ్.
You go to retreat, just ఒక వారం రోజులు నువ్వు రూమ్లో లాకేసుకొని ఆ తాళం చేయి విసిరే బయటికి, అంతా సర్దుకుంటుంది.
హ్మ్. హ్మ్.
ఎట్లాంటిదైనా సరే ఆ వారం రోజులు గడవడంలో ఉంది అసలు మ్యాజిక్ అంతా.
హ్మ్. హ్మ్.
ఊరికి జస్ట్ ఎవరన్నా ఈ ప్రయోగం చేసి చూడొచ్చు.
నువ్వు చేసావా ఎప్పుడన్నా?
చేశాను.
హ్మ్.
వారం రోజులు ఏంది, దానమ్మ 6 నెలలు ఉంది అట్లా.
ఆ!
బయటికి రాకుండా.
జస్ట్ మహేంద్ర అని ఒక వ్యక్తి వచ్చి భోజనం అరేంజ్ చేస్తే అక్కడితో అయిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
That's all. ఇంకోటి, నేను అలా చేస్తున్నట్టు ఎవరికి తెలియదు.
హ్మ్. మరి మనోళ్ళు ఏంటి స్పిరిచువాలిటీ అని పేరు చెప్పి అందరికీ టముకులేటాలు.
ఎందుకంటే
నేను ఇక మౌనంగా ఉంటున్నాను, నా దగ్గరికి రావద్దు.
అది నువ్వు అంతమందిలో ఉండి కూడా, ఎగ్జాంపుల్ పాండ్ అని ఒకడు వస్తాడు, ఇప్పుడు వాడు ఆస్ట్రేలియాలో ఉన్నాడు, వాడికి తెలియదు నేను అట్లా ఉంటున్నట్టు.
ఆ! హ్మ్.
కాంతన్న క్రికెట్ ఆడుతుందా కాంతన్న, వెళ్ళి ఆడుతుంటే ఓ పావు గంట సేపు, వాడు వెళ్ళిపోగానే నేను రూమ్లో ఉంటుంటే అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు నేను ఉంటున్నా అని చెప్పి అందరినీ డిస్కార్డ్ చేయడం నా పని కాదు.
హ్మ్.
ఎంత అనుకున్నా 22 గంటలు ఉంది నాకు.
హ్మ్. హ్మ్.
మిగతా టైంలో భోజనానికో ఎవరన్నా శ్యామ వచ్చాడు, టీ తాగుదాం రా, లేదు మౌనంగా ఉంటున్నా సాధన చేస్తుంది ఇప్పుడు రాను, ఇదంతా ఇప్పుడు మౌనంగా ఎందుకు ఉంటుందో అని
<laughs> అప్పుడు ఇంకా 4, 5 గంటలు పోద్ది.
అది పోతుంది. జస్ట్ వెళ్ళి టీ తాగేసి వస్తే వాడు వెళ్ళిపోతాడు.
ఆ!
సో ఆల్రెడీ ఎప్పటి నుంచి నేను కదలకుండా ఉంటున్నా కాబట్టి, బట్ ఒక ఇంటెన్స్ పీరియడ్ ఉన్నది.
హ్మ్.
అసలు నీకు టైం తెలియదు,
హ్మ్.
నీ కదలికల్లో ఒక గ్రేట్ చేంజ్ వస్తుంది, నిన్ను బాధించేది ఏది లేదని తెలుస్తుంది, నువ్వు కోల్పోయేది ఏది లేదని తెలుస్తుంది నీకు.
హ్మ్. హ్మ్.
మనం ఎంతసేపు వేరే వాళ్ళు చెప్పిందే నమ్మి అట్లా బతుకుతున్నాం తప్ప అసలు మనకి ఏది అక్కర్లే.
హ్మ్.
ఫుడ్ బెడ్ అంతెందుకు రా, ధ్యానమే చేయొద్దంటది.
హ్మ్. హ్మ్.
ఇది ప్రయోగం, మేము జీవితకాలం చేద్దులే బాసిం పట్టేసుకుని ధ్యానం.
హ్మ్. హ్మ్.
ఒక వారం రోజులు ఏ మెడిటేషన్ చేయకు, జస్ట్ ఆకలి అయితే తిను, నిద్రొస్తే పడుకో, That's all.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకేం చేయొద్దు. అంటే మొబైల్ ఆపరేట్ చేయకు.
పనేం చేయొద్దు.
అసలు పని ఏముంటుంది నీకు ఒకసారి ఆలోచించు. అసలు మనిషికి పని అనేది క్రియేట్ చేసుకున్నాడు, అదర్వైజ్ పని లేదు.
ఆ! తినటం, పడుకోవడం ఇది నార్మల్‌గా.
ఇది కావాలి కదా.
ఎగ్జిస్టెన్షియల్లీ ఇప్పుడు ఎట్లయితే కుక్క మొరుగుతుందో అట్లా ఏదైనా ఒక పని పెట్టుకో,
హ్మ్. హ్మ్.
ఉమ్,
అది నీ ఇష్టం.
హ్మ్.
రోజంతా చేసినా నీకు అలసట్లేదు ఇంకా, because you have accepted it.
ఉమ్,
హ్మ్.
ఇప్పుడు నువ్వు ఒక వారం రోజులు మనం నిన్ననే అనుకున్నాం ఇది
అవును.
ఉమ్.
వెరీ సూన్ మనం అందరం చేద్దాం.
ఓకే.
వారం రోజులు ఆకలి అయితే తినాలి, నిద్ర వస్తే పడుకోవాలి, అంతే. ఇంకా వేరే ఏ పని లేదు. నీకు నచ్చిన పని పెయింటింగ్గా చేసుకో, నేను యోగా చేసుకుంటా.
హ్మ్. హ్మ్.
కానీ ఇంకా ప్రపంచం గురించి ఆలోచించడం కానీ, వేరే వాళ్ళ గురించి ఆలోచించడం కానీ, మనం చేసే పనికి ఒక పరమార్థాన్ని లింక్ చేయడం కానీ ఏమీ చేయొద్దు.
హ్మ్. హ్మ్.
నీ మైండ్ ఏకదం సెట్ అయిపోతుంది.
<chuckles> హ్మ్.
ఒక 2-3 డేస్ పిచ్చెక్కుతుంది.
హ్మ్.
ఇప్పుడు అర్ధరాత్రి నీకు మెలకు వచ్చింది, లేచి వర్క్ చేసుకోవాలంతే.
హ్మ్.
ఇది చేయవలసింది. టైం చూసుకొని వద్దు అసలు.
హ్మ్.
టైం చూడొద్దు ఈ వారం.
దీని గురించి నాకు చిన్న డౌట్ ఉండేది.
నువ్వు చూడ.
అంటే పనే ధ్యానం అనేది నాకు తెలుసు. అంటే విన్నదాని ప్రకారం తెలుసు. కానీ 100% దాన్ని పర్ఫెక్ట్‌గా గ్రాస్ప్ చేసింది నీ ద్వారానే. అంటే నువ్వే చెప్పావు నాకు ఫస్ట్‌లో మనం మాట్లాడుకున్నప్పుడు
లాంగ్ బ్యాక్
నైట్ టైం నిద్ర రావట్లేదు. కానీ పడుకుంటే ఇది అది అడిగితే అసలు నిద్ర అనేది పక్కకు తీసేయి. జస్ట్ పని చేసుకుంటూ నిద్రతో పడిపో అన్నావు.
అంతే చేశాను నేను.
చేశాను నేను నిజంగా.
అవును
సో, ఆ తర్వాత నాకు అర్థమైంది. So, still continuing till now.
అంతే. నిద్ర రాకపోతే నిద్ర పోవద్దు, అది కూడా సమస్యనే అది అమ్మ.
హ్మ్.
ఉద్యోగం రాకపోతే సమస్య, పైసలు రాకపోతే నిద్ర రాకపోతే నిద్ర రాకపోతే నిద్ర పోవద్దు, ఇది రాకపోతే పోయొద్దు.
హ్మ్. <laughs> మనం అందరికి
లేదు నాకు ఎవ్రీడే 1 గంటకు పోసేవాడిని ఈరోజు అసలు ఎంత వచ్చినా రావట్లేదు ఏంటి అలా ఉండదు, అలా అవదమ్మా.
అవును. హ్మ్.
నేను పుస్తకం రాసే పీరియడ్లో మధ్యన ఉంటుంది ఒక పీరియడ్,
హ్మ్.
నిద్ర లేచిన ఫస్ట్ ఇట్లా కళ్ళు తెరిచిన తర్వాత ఆల్రెడీ రాస్తుంటా అంతే, that's all.
<laughs>
అంటే అంత అంత అసలు గ్యాపే ఉండదు. ఇప్పుడు మనం పర్ఫార్మెన్స్కి దీనికి మధ్యన ఏ గ్యాప్ లేదు చూడు, అంత అంత ఈజీ ఉంటుంది నీకు.
అవునవునవును. నాకర్థమైంది. హ్మ్. అవును.
ఇది వేరే వాడికి ఎక్స్ప్లెయిన్ చేయలేవు, ఎట్లా ఎక్స్ప్లెయిన్ చేస్తావు?
అవును. <chuckles>
అంటే ఈ ప్రిపరేషన్లో ఇరుక్కుపోయిన మైండ్, జనాలు ఏమనుకుంటారో ఇరుక్కుపోయిన మైండ్, ఇక్కడ కూర్చుంటే ఏమన్నా అనుకుంటారు, ఇట్లా రకరకాల థాట్స్కి వాడే అనుకుని వాడే ఆన్సర్లు చెప్పుకొని పరిచయం అవుతూ ఉంటాడు. ఎవడేమనుకోడు, నీ గురించి పట్టించుకునే ఓపిక సమాజానికి లేదు.
హ్మ్.
చిరంజీవిని వాడు పట్టించుకుంటలేడు, నువ్వెవడు ఈ సమాజంలో?
<laughs> హ్మ్.
సింపుల్. ఏదో మంచి ఇన్సిడెంట్ కూడా వచ్చింది, కానీ అది మస్తిష్కం నుంచి ఆవిరైపోయింది. సచ్ బ్యూటిఫుల్. అంటే నేను నువ్వు అన్నావు కదా పనే ధ్యానం అని, నాకు ఈ మధ్య చాలామంది ఫోన్ చేశారు నిద్ర రావట్లేదని.
ఆ!
ఒక ఆమె ఏడ్చింది కూడా, నిద్ర రాకపోతే పోకన్నా, షాక్ తిన్నది అసలు.
నిద్ర రాట్లేదా? <laughs>
ఏంటంటే నిద్ర పోకపోతే ఎట్లా అన్నది. అమ్మా ఎవరన్నా మోసం చేయొచ్చు, నీ భర్త మోసం చేయొచ్చు, పిల్లలు మోసం చేయొచ్చు, ప్రకృతి మోసం చేయదు, ఖచ్చితంగా వస్తుంది నిద్ర,
హ్మ్. ఆ!
అట్లనే ఖచ్చితంగా డెత్ కూడా వస్తుంది.
హ్మ్.
ఈ రెండు మోసం చేయవు.
హ్మ్.
సో నువ్వేం చేయి, నీకు నచ్చిన పని పెట్టుకో. అంటే ఏం పని చేయాలి అంటే నేను చెప్పిన ఆమెకి అందరికి ఇదే చెప్తా, ఇల్లంతా సర్దుపో.
హ్మ్. హ్మ్.
సర్దడం అంటే మళ్ళీ అటు ఇటు ఫాస్ట్ సర్దడం కాదు, ప్రతి వస్తువు చూడు, దాన్ని తుడుచు, నీట్గా అరేంజ్ చేయి, అంటే బి అన్ ఆర్టిస్ట్.
హ్మ్. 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 హ్మ్.
అట్లా పని చేస్తూ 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 ఉండగా నిద్ర వస్తుంది, పోకు,
హ్మ్. హ్మ్.
కంటిన్యూ వర్కింగ్.
హ్మ్.
మళ్ళీ నిద్ర వస్తుంది, పోకు.
హ్మ్. హ్మ్.
మూడోసారి నిద్ర రావడం కానీ నేను కింద వేస్తుంది, అది ఇట్లా వేసి తొక్కుతుంది అది.
పడేత్తది. <laughs>
ఈ అమ్మ దొంగ ముండ, నేను వస్తే 3 సార్లు పోమంటావా? అసలు నీకు ఒళ్ళు తెలియదు, నువ్వు ఏడ వండుకున్నావు ఏం కథ తెలియదు.
అవును.
అట్లీస్ట్ సంవత్సరంలో 2-3 సార్లన్నా ఈ స్థితి అనుభవించాలి మనిషి.
నేను లాస్ట్ టైం నీ దగ్గర ఉన్నప్పుడు అనుభవించా, గుర్తుందా?
గుర్తులేదు.
ఒకరోజు మనం 2-3 రోజులు నిద్ర లేకోకుండా ఉండి సడన్గా అట్ట పడిపోయా మాట్లాడుతా మాట్లాడతా.
అంతే అంతే. నేను అట్లీస్ట్ సంవత్సరంలో ఒకసారి 2 సార్లు చేస్తా.
హ్మ్.
దానికి ఏం లేదు, ఇప్పుడే ఎగ్జామ్ అనుకున్నాను అనుకో, దానికి నేను టైం అండ్ స్పేస్ చూసుకుంటా.
ఆ! హ్మ్.
అంటే ఉత్తుత్తగానే చేయను. ఇప్పుడు నాకు నెక్స్ట్ ఏ పనులు లేవు అనుకో, ఇక ఈరోజు రాత్రి నుంచి ఇంక నిద్రపోను.
హ్మ్. హ్మ్.
ఇంకా రేపు పొద్దున నిద్రలేచి రేపు రాత్రి కూడా అది మేలుకుంటా.
హ్మ్. హ్మ్.
రేపు రాత్రి 12 1 గంట దాటిన తర్వాత తెలుస్తుంటుంది, ఇట్లా బాడీ మీద వచ్చి ఇట్లా కూర్చుంటుంది ఇట్లా.
హ్మ్. <chuckles>
కానీ ఏదైనా పని చేస్తుంటా, ఒట్టి తాగుతా, చిన్న వాకింగ్కి వెళ్తా, కావాలని హోల్డ్ చేపిస్తా.
హ్మ్. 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 హ్మ్.
ఆ తర్వాత పొద్దున 6కి 7కి 8కి ఎట్లుంటుంది తెలుసా, నువ్వే నిద్ర అంతే, గ్యాపే లేదు, నీకు తెలుస్తుంటుంది.
హ్మ్. <laughs>
అది it is there, that's all.
ఒక ఫుల్ బాటిల్ తాగితే ఎంత ఎక్కువ ఇస్తదో.
నాకు ఫస్ట్ టైం ఇలాంటి ఎక్స్పీరియన్స్ కలిగినప్పుడు నేను అనుకున్నా మరణ సమయంలో ఇట్లా ఉండొచ్చు అంటే గొప్ప గొప్పలు మరణానికి లొంగిపోతారు కదా, ఇంకా సరేదా అంటాడు.
ఆ! ఆ!
అంటే నువ్వు ఎంత క్రిస్టి బతకాలి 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 బతకాలి, వద్దు వద్దు నేను వస్తున్నా నేను వస్తున్నా నేను వస్తున్నా, ఇట్లా మీదనే కూర్చుంటుంది అది.
<chuckles>
కానీ నువ్వు ఒప్పుకోకపోతే నేను చచ్చి చంపను నిన్ను, ప్లీజ్ నువ్వు ఒప్పుకోవాల్సిందే.
ఆ! హ్మ్.
అట్లా 100% ఓకే అనుకోగానే దూరుతుంది అనమాట.
హ్మ్.
అట్లా ఉండొచ్చు. నాకు నిద్రపోయినప్పుడు అనిపించింది.
అవును. అవునవును. అవునవును.
సో అందుకే నా చిన్న బూజు కవిత ప్రక్రియలో ఆత్మకథలు, సో కొన్నిసార్లు మరణం లాంటి నిద్రను అనుభవించిన ఆ కొన్ని గంటలు కల లేదు, బాడీ లేదు, మైండ్ లేదు, సమాజం లేదు, అసలు ఏం లేదు, జీరో.
హ్మ్. ఏం తెలీదు. ఆ! కళ్ళు మూయటం, తెరవటం.
నీకు ఇన్ జనరల్ రోజు నువ్వు డ్యూటీలా నిద్రపోతే నీకు ఏదో చిన్న థాట్ ప్రాసెస్ ఉంటుంది.
<chuckles> వస్తది. అవును.
ఇప్పుడు నేను చెప్పిన ప్రకారం పోతే అసలు మైండ్ ఉండదు, బాడీ ఉండదు, నీకు అసలు సోయే ఉండదు, అసలు నీకు తెలియదు.
హ్మ్. ఏం తెలీదు. అవును.
ఆ కొన్ని గంటలు అట్లా టక్కున డిసప్పేర్ అయిపోతుంది.
హ్మ్.
చాలా బాగుంటుంది అనుకుంటే లైఫ్ ఒక ప్రయోగం చేయొచ్చు నన్ను నేను.
హ్మ్.
కానీ ఇది కోర్సులాగా చేసేది కాదు. అందరు నడవండి, కళ్ళు మూసుకోండి, ఎలా ఉంది చప్పట్లు కొట్టండి కాలు వేళ్ళకి.
<laughs>
అది కామెడీ సినిమా ఏదో ఉండేది, మనం చూసింది సినిమా కాదు, ట్రైనింగ్ అది, meditation training.
ఏది? ట్రైనింగా? Training పీరియడా?
మరి అందరు అట్లా అట్లా నవ్వుతున్నారు అది చూసి, కామెడీ సినిమా.
కా ఈ మధ్య కామెడీ సినిమాల కంటే ఇయే పాపులర్ అవుతున్నాయి.
స్లోగా నడవండి.
నాకు మొన్న ఒకరు ఫోన్ చేశారు, మెడిటేషన్ చేస్తే డబ్బులు వస్తాయండి అంటే నేను అన్నా, డబ్బులు వస్తాయి, మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుకోవచ్చు, వడ్డీ కూడా వస్తుంది అన్న.
హ్మ్. ఆ! ఆ! ప్లాట్లు కొనొచ్చు. ఆ! <laughs>
ఏందమ్మా అసలు ధ్యానానికి అసలు ఇప్పటివరకు ప్రపంచంలో ఉన్న మిస్కాన్సెప్షన్ ఏంటంటే నవీన్, మెడిటేషన్ని ప్రపంచపరమైన విషయాల కోసం చేయడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంతవరకు అసలు ఏ గురువు దాన్ని చెప్పలేదురా.
ఉల్టా చెప్తున్నారు. ఆరోగ్యం వస్తది, డబ్బులొస్తాయి, సంబంధాలు బావుంటాయి, రిలేషన్‌షిప్స్ ఇరిగితున్నారు.
అసలు సంబంధమే లేదు. ఇప్పుడు దేవుడికి ఉద్యోగానికి ఏం సంబంధం?
అయ్యో! కాలేజీలకి వెళ్ళకోకుండా రూముల్లో కూర్చొని మెడిటేషన్ చేసిన ఉన్నారు ఉద్యోగాల కోసం.
వచ్చినాయా?
రాలే, రియలైజేషన్ వచ్చింది రాదని.
అల్టిమేట్ వచ్చింది.
అంటే మూర్ఖత్వానికి ఒక అంతు లేదనండి ఆయన.
ఆ!
అబ్సల్యూట్లీ. సో ఇప్పుడు నా ఫైనల్ స్టేట్మెంట్ ఏంటంటే, ఆధ్యాత్మికత అనేది ప్రకృతిపరమైంది.
హ్మ్.
నేను చాలాసార్లు చెప్పినప్పుడు కొందరు ఆలోచించారు, కొందరు నాతో మాట్లాడారు ఈ విషయం గురించి.
హ్మ్.
ఒక పిల్లవాడు పుడతాడు, ఆ పుట్టుక అనేది ప్రకృతి పరంగా జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
రామ్ చరణ్ ఎట్లా పుట్టిండో మైకేల్ జాక్సన్ అట్లే పుట్టిండో, నువ్వు అట్లే పుట్టినావు.
హ్మ్.
కానీ ఆ పుట్టిన ఇల్లు ఏదో దాన్ని బట్టి వాడి ప్రపంచ జీవితం ఉంటుంది.
హ్మ్.
రామ్ చరణ్ తీసుకొచ్చి మీ ఇంట్లో పడుకోబెట్టింటే ఎట్లుంది, ఏం చేయాలో అర్థం కాక తిరిగేట్టున్నాను,
హ్మ్. ఇక్కడ ఉండేవాడు మన ప్లేస్‌లో. ఆ!
కట్ చేయి. తర్వాత ఇప్పుడు మైకేల్ జాక్సన్ తీసుకొచ్చి మా కుండలు చేసి పరతలంట వండుకోబెట్టే
హ్మ్. బీటే.
ఏం చేస్తారు రా అసలు? ఈ జనాలు ఎంత పిచ్చోళ్ళు అంటే, ఒక వ్యక్తి ఒక స్థాయిలో ఉన్నాడంటే దాని గ్రౌండ్ ఎక్కడుంది చూడాలి, అంటే ఎక్కడ మొదలు పెడితే ఎక్కడ వరకు వచ్చాడు.
ఆ! హ్మ్. హ్మ్.
అదేవిధంగా నేను నాకున్న స్థితిలో నేను కొంత చేశాను, తద్వారా నాకు వాళ్ళకి తేడా ఏమి లేదు అని తెలుసుకుంటే ఎంత బాగుంటుంది.
హ్మ్. హ్మ్. అవును.
సో అట్లా అనవసరంగా అడ్మైర్ చేస్తుంటారు ఏదో లే, అంటే మనం క్రిటిసైజ్ చేస్తలేము, జస్ట్ అబ్జర్వేషన్స్ అంతే.
హ్మ్. హ్మ్. యూజ్‌ఫుల్ గదా!
సో ఏదేమైనా నీ మైండ్ రకరకాల విషయాల మీద పరిగెత్తకుండా నీ బాడీతో ఉండాలి, నువ్వు చేసే పనితో ఉండాలి.
చాలా యూజ్‌ఫుల్. హ్మ్.
అలా కనుక జరిగితే నీ జీవితంలో అద్భుతం జరిగినట్టు అంతే.
హ్మ్.
సాధించడం అనేది ప్రపంచానికి సంబంధించింది, అది పోలిక వల్లనే తెలుస్తుంది, అదర్వైజ్ నీకు తెలియదు.
హ్మ్.
ఒకసారి ఎక్కడో ఒక పుస్తకంలో చదివాను, నాకు బంగారం అంటే చాలా ఇష్టం అని ఒక ఆవిడంటే ఆ గురువు అడుగుతాడు, నువ్వు ఒక అంటే ఏదేమైనా ఇష్టం అంటే, అమ్మో నేను చచ్చిపోతా బంగారం కోసం,
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను చెప్పినట్టు ఒక ప్రయోగం చేస్తావా అంటే చేస్తాను అంటే ఒక సంవత్సరం పాటు ఒక్కదానివే ఉండు, నీకు అక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి, కానీ వేరే మనిషి ఉండడు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఎలా ఉన్నావు అలా ఉంటావు, ఎలాగ ఉంటాను నేను.
హ్మ్.
ఆయన 1 year తర్వాత పోతే అసలు ఆమె బంగారం పెట్టుకున్నంటే బట్టలు కూడా వేసుకోలేదంట అసలు.
<laughs> హ్మ్.
అంటే చూసేవాడు ఎవడు లేకపోతే నీకు బంగారం మీద ధ్యాస ఉండదు, జుట్టు మీద ధ్యాస ఉండదు, నువ్వు ఇదంతా కట్టుకునేది దూకు అంతా వేరే వాళ్ళ కోసం.
ఆ! హ్మ్.
సో నీ ఉద్యోగం నువ్వు చేసేది నీ యొక్క జీవిక నడవడానికే, అందులో నీకు రెస్పెక్ట్ లేదు, దాని ద్వారా వచ్చే రెస్పెక్ట్ నువ్వు పట్టించుకోవద్దు.
హ్మ్. హ్మ్. హ్మ్.
Just you be with yourself
హ్మ్.
అంతవరకు. ఇప్పుడు మనం ఏ హోటల్ ఉన్నాం? ఆవాస.
ఆవాస్.
వాస.
ఆవాసాలో బయోసీడ్ అనే ఒక కంపెనీకి 31 సంవత్సరాలు అయింది అది పెట్టి పర్ఫామ్ చేసినాం.
హ్మ్.
అది అవగానే వచ్చి చిన్న రికార్డ్ చేస్తున్నాం.
హ్మ్.
ఏంది కంప్లీట్గా స్పాంటేనియస్ అంటే ఏం రికార్డ్ చేయాలంటే ఏదో ఒకటి.
అర్జెంట్‌గా టాయిలెట్‌కెళ్తే ఎట్లా వత్తా కొంచెం.
అట్లా నాకు ఒకటి గుర్తొచ్చింది. ఏవి గ్రేటెస్ట్ మాస్టర్ పీసెస్ అయినాయి తెలుసా?
హ్మ్.
ఏవైతే అన్ప్లాన్డో,
హ్మ్. నువ్వంటావు కదా స్పాంటానియస్.
అంటే నువ్వు ప్లాన్ చేయలే, అనుకోకుండా మేనిఫెస్ట్ అయింది.
హ్మ్. హ్మ్.
కానీ ప్లాన్ చేసినా చేయకున్నా నీ కోర్ తెలిసిపోయింది, అందుకని నువ్వు మిస్టేక్ చేయవు.
అంటే హ్మ్.
కంపోజిషన్స్ మారొచ్చు, కానీ పెయింటింగ్ యొక్క కోర్ తెలిసిందనుకో, ఇప్పుడు బ్రష్ ఎట్లా పట్టుకోవాలో తెలిసిన తర్వాత నువ్వు తాగినా సరే ఎట్లన్నా సరే బ్రష్ అట్లే పట్టుకుంటావు.
ఆ!
నువ్వు తాగినా కాబట్టి ఉల్టా పట్టుకున్నా ఇట్లా నా మీద అట్లా అనవు కదా, అంటే
హ్మ్. <chuckles> ఆ! <laughs>
ఫండమెంటల్స్ ఏం మిస్ చేయవు. అదే నేను చెప్పేది.
ఆ! <chuckles>
నేను చూసిన ఒక పెగ్గేసి వైలిన్ వాయించిన అసలు నేను తప్పు వాయిస్తలేను, మైండ్ ఇంటాక్టే ఉంది.
హ్మ్. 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 ఇంకా శ్రద్ధగా ఉండిద్ది దాని మీద.
అట్లా లేదు, కొంచెం క్రాస్ క్రాస్ కూడా చూసిన.
లేదా? నేను ఒకసారి డ్రైవింగ్ చేసా.
అమ్మో డ్రైవింగ్ చేయొద్దు,
అలా చూసా అన్నిటిని.
డ్రైవింగ్ చేయొద్దు. అన్నీ ప్యాక్ చేసుకున్నారా?